హాయ్ అండి, welcome back to my channel. It'sme Rkalekhya. నా ఛానల్ని కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన ఛానల్లో మినప సున్నుండలు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఇవి పిల్లలకి పెద్దలకి చాలా హెల్తీ రెసిపీ. అలాగే చాలా మంది మినప సున్నుండలు అంటే చాలా గట్టిగా ఉంటాయి అనుకుంటారు, కానీ ఇవి చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దామా? చాలా సింపుల్ అండి, ఏం లేదు. దీనికోసం మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని నేను ఇక్కడ కేజీ మినపగుళ్ళు అయితే తీసుకుంటున్నాను. ఆ మినపగుళ్ళని ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవుతున్నప్పుడు మనకైతే ఆ స్మెల్ ద్వారా తెలిసిపోతుంది ఫ్రై అయినట్టు. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాన్ని ఒక దాంట్లో పక్కన పెట్టుకోవాలి, చల్లారనివ్వాలన్నమాట. ఈలోపు అదే ప్యాన్లో కొంచెం బియ్యం అయితే తీసుకోవాలండి. బియ్యం ఎందుకు అంటే అది మన నోటికి అంటుకోకుండా ఉంటుందన్నమాట. దానికోసం మనం బియ్యం అయితే తీసుకోవాలి. అది కూడా కేజీ మినపగుళ్ళకి పావు కేజీ బియ్యం అయితే తీసుకుంటాం. అది కూడా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. అప్పుడు దాన్ని కూడా చల్లారనిచ్చి ఇప్పుడు బియ్యము మినపగుళ్ళని రెండింటిని మిక్సీలో వేసుకోవాలి. అది కొంచెం బరకగా వేసుకోవాలి. మిక్సీలో వేసుకున్నాక దాన్ని కూడా ఒక దాంట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీలో పంచదార కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ చెప్పాను కదా, కేజీ మినుములకి కేజీ పంచదార. మీరు కనుక షుగర్ తక్కువ తింటారు అనుకుంటే కనుక ముప్పావు కేజీ పంచదార అయితే తీసుకొని అది కూడా వేసుకోవచ్చు. అలాగే ఈ రెండింటిని బాగా కలిపేసుకొని ఒక పళ్ళెంలో నెయ్యి, వేడి కాచిన నెయ్యి ఉంటుంది కదా, వేడి నెయ్యి, అది తీసుకుని ఇందులో వేసుకోవాలన్నమాట. అది వేడిగా ఉంటుంది కాబట్టి చేయి పెట్టకూడదు, ఫస్ట్ చేయి పెడితే కాలిపోతుంది. సో గరిటెతో మనం దాన్ని అలా కలుపుతూ ఉంచుకోవాలి. హాఫ్ కేజీ నెయ్యి తీసుకున్నాను. కలుపుతూ ఉన్న తర్వాత అది మనకి కొంచెం చల్లారిన తర్వాత తెలుస్తుంది. మనం ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. ఇది కలుపుకున్న తర్వాత మనం దాన్ని ఉండలుగా చేసుకోవాలి. మనం చేసిన ప్రతి లడ్డు చాలా సాఫ్ట్ గా వస్తాయండి, ఒకటి కూడా విరిగిపోయే ఛాన్స్ అయితే ఉండదు. ఇలా ఉండలు చేసుకున్న తర్వాత దీనిని ఒక అరగంట సేపు ఆరనివ్వాలి. ఒక అరగంట తర్వాత ఇవి గట్టి పడతాయి. చూడండి, ఇక్కడ లడ్డూలు ఎంత సాఫ్ట్ గా పర్ఫెక్ట్ గా రెడీ అయ్యాయో. మరి మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్ చేయండి. అండ్ నా రెసిపీ నచ్చినట్లయితే like, share and subscribe. And thanks for watching.